అంటే స్వామీజీ, ఈరోజు చాలా ఇంకా పీఠాలు చూస్తూ ఉంటాం.
అవునండి,
చాలా పీఠాలకు సంబంధించినటువంటి వ్యవస్థలు చాలా ఉన్నాయి. అంటే దేవాలయాలు కూడా పీఠాల పరిధిలో నడుస్తూ ఉన్నాయి.
అవునండి.
అవేవి కూడా ఎండోమెంట్ వ్యవస్థలో లేవు.
ఆంధ్రదేశంలో 144 పీఠాలు, అంటే 121 పీఠం నుంచి 144 పీఠాలు ఎండోన్మెంట్ పరిధిలో ఉన్నాయి సనాతనములు ఆంధ్రదేశంలో. అందులో తిరుమల జీయర్ పీఠం దగ్గర నుంచి మొదలుపెట్టి తిరుమల జీయర్ గారి అధీనంలో తిరుమల నడవాలి
నడవాలి, వారే ఎండోమెంట్ ఆధీనంలో.
ధర్మం. అహోబల జీయర్ గారి అధీనంలో అహోబల క్షేత్రం నడవాలి. pushpagiri పీఠ అధీనంలో శైవ వైష్ణవ శాక్తేయ క్షేత్రాలన్నీ నడవాలి. మంత్రాలయ పీఠం అధీనంలో అక్కడ ఉన్నటువంటి పీఠం నడవాలి. ఈరోజు మంత్రాలయ పీఠం కూడా మనకు ఎండోన్మెంట్ పీఠమే. వారితో మాకు అనుబంధం ఉన్నది, జీయర్ గారితో అనుబంధం ఉన్నది. అహోబల్ జీయర్ గారి దగ్గర అయితే మేము కొంతకాలం పూర్వాశ్రమంలో 2001, 2002 అహోబల క్షేత్రంలో జపం చేసుకునేటప్పుడు అక్కడున్న పురోహితులతో, అక్కడున్న అప్పట్లో అజిగయ్య సింగర్ గారని ఉండేవారు, వారితో మాకు చాలా ఆత్మీయమైనటువంటి పరిచయం. వారు మాతో ఉండిపోమ్మని కూడా ఒక మాట అన్నారు అప్పట్లో. కానీ ధర్మాలు ఇవన్నీ మనకు బ్రహ్మచర్య ఆశ్రమం, ఇంటి వ్యవస్థ, అనుష్ఠానము, గురువు గారి యొక్క తపోఫలం, వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఉండలేకపోయాం. అందుకే మనకి ఇక్కడ రాత రాసి ఉంటే అక్కడ ఉండటానికి కుదరదు కదండి. అంటే చూడండి, సనాతనమైన పీఠాలు వాటికి సంబంధించింది అక్కడ కూడా వారిది పూర్తిగా ఆర్థిక వ్యవహారం అంతా వారి చేతుల్లో లేదు, ఎండోన్మెంట్ వారి పాలనలోనే ఉంటుంది. వీళ్ళు ఎంతవరకు పురోహితుల్ని నియమించుకోవచ్చు, కార్యక్రమాలు వీళ్ళ చేతుల్లో చేయొచ్చు, అన్నదానాది వ్యవస్థలు ఏవైనా ఉంటే చేయొచ్చు. ఈ పీఠానికి సంబంధించినటువంటి భూ ఆదాయంతో అక్కడ నువ్వు ఏదన్నా చేయొచ్చు తప్ప దాని నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని మీరు తీసుకోవటానికి వీల్లేదు. దేవాదాయ ధర్మాదాయ పీఠాలకు కొంత ఆస్తి ఉంటుంది కదండి, ఆస్తి నుంచి వచ్చింది బడ్జెట్ పెట్టి శాంక్షన్ చేసుకుని దీంట్లో నువ్వేం చేసుకుంటావో చేసుకో,
దేవాదాయ ధర్మాదాయ అని మీరు అంటా ఉంటే అక్కడ రెండు చోట్ల ఆదాయమే వినిపిస్తా ఉంది నాకు.
అంతేనండి. దైవం నుంచి వచ్చేటువంటిది, ధర్మం నుంచి వచ్చేటువంటిది. అంటే ప్రజల చేత చేయించబడేటువంటి ఏదైనా ఒక క్రియల ద్వారా వచ్చే ఆదాయాన్ని ధర్మాదాయం. ప్రజల హితం, ప్రజా ప్రకృతి హితార్థం, సంఘ రక్షణార్థం ఎవరైనా ఏదైనా చేసినప్పుడు భక్తితో వారిచ్చేటువంటిది ధర్మాదాయం. సంఘ అభివృద్ధి పరిచేటప్పుడు మనం కొంత పెట్టినప్పుడు ఎవరైనా స్వచ్ఛందంగా వచ్చి విరాళాలు సమర్పించేది ధర్మాదాయం. దేవుని నుంచి వచ్చేటువంటి కానుకలన్నీ దేవాదాయాలు,
దేవుని పైన ఆదాయం, ధర్మం పైన ఆదాయంగా అయిపోయింది స్వామీజీ.
ఆదాయం అంతేనండి. భారతదేశానికి వెన్నెముక. ఇవన్నీ మిగిలిన వారికి ఖర్చు పెడతారు వాళ్ళు, ఆ ఫారిన్ సంస్థల్లో వాటికి పెట్టుబడులు పెడతారు. మళ్ళీ అవన్నీ కూడాను సిఎస్ఆర్ ఫండ్ కింద మనకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ తీసుకొని మనం ఏదో ఒక ఆర్గనైజేషన్స్ పెట్టి మళ్ళీ వీటిని అన్నింటినీ వాడుతుంటాం. అదేదో ప్రత్యక్షంగా మనమే వాడితే పోలేదా?
ఖచ్చితంగా స్వామి, దీనిపైన చాలా పెద్ద ప్రయత్నం జరగాలి.
ప్రయత్నం చేయాలండి. ఎందుకంటే ఈ సైకిల్ని మనం మార్చేటప్పుడు మనం చాలా నష్టపోతున్నాం. ఎందుకంటే ఒక పక్క జీవితం, ఇప్పుడు భారతదేశంలో ఒక పెద్ద ప్రమాదం, హైందవులు ఎందుకు జాగరూకత కావట్లేదు అంటే కొంతమంది జీవితానికి శ్రద్ధ పెట్టి పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ధర్మానికి ఒక్కసారి అడుగు పెట్టారంటే కుటుంబ వ్యవస్థ అంతా దెబ్బతినిపోతుంది. ఆల్రెడీ కుటుంబ వ్యవస్థ మనకు క్షీణపదశలోనే నడుస్తోంది.
నిజం.
యుక్త వయస్సు వచ్చినటువంటి పిల్లవాడు తండ్రి మాట వింటాడనేటువంటి ప్రమాణం ఎక్కడా మనకు లేదు. ఏమండి, అది కాక ఇంట్లో పెద్దలకు ఒక సంప్రదాయ విద్యను అందించే పెద్దలు కనపడట్లేదు. మేము ఎప్పుడు పోరాటం ఎప్పుడు దేని మీద చేస్తుంటాము అంటే వసుదైక కుటుంబక వ్యవస్థ మీద మా యొక్క మనస్సు ఎప్పుడు లగ్నమై ఉంటుంది. ఎందుకంటే ఒక విద్యను ప్రాచుర్యం లేక తీసుకురావాలన్నా, ఒక ఇంట్లో నలుగురు పండితులు రావాలన్నా, ఇంట్లో ఉన్నటువంటి కోడళ్ళు ఆచార వ్యవహారాలు మనవాళ్ళు ఆ సంప్రదాయాన్ని పాటించాలన్నా సమైక్య కుటుంబ వ్యవస్థ చాలా ముఖ్యమండి. ఇప్పటి కాలంలో అంటే కలహాలు కూడా అంతే స్థితిలో ఉంటాయి సమైక్య కుటుంబం ఉంటే. కానీ అవి ప్రమాదం కాదు, అది ఆ కుటుంబానికి వరకే నియమితమై ఉంటాయి. కానీ కుటుంబ వ్యవస్థ లేకపోవటం ఈరోజు విచ్చలవిడి అయిపోయింది, నియంత్రణ లేదు. భార్యకు నచ్చిన చదువు పిల్లవాడు చదవాలి, భార్య మెచ్చినటువంటి ఆదాయము భర్త చేయాలి, ఇల్లు ఉండాలి, వీళ్ళిద్దరూ కలిసి మంచిదే. భార్య ఎప్పుడూ పిల్లవాడికి భర్త క్షేమమే కోరుతుంది. కానీ వీళ్ళిద్దరూ కలిసి ధర్మాన్ని మర్చిపోతున్నారు. ఆఖరికి తాత, అమ్మమ్మ, నాన్నమ్మ, జేజమ్మ వీళ్ళను కూడా గుర్తుపట్టలేని పరిస్థితికి మనవాళ్ళు వచ్చేస్తారు. తల్లిదండ్రుల్ని నిరాదరణ చేసి ఫారిన్లోకి వెళ్ళిపోయేటువంటి కంచర్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఒక చిన్న మాట, అధర్మాల్లో కల్లా అధర్మము అసత్యం చెప్పటం. దానికంటే మహాధర్మం ఏమిటయ్యా అంటే చిన్నప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకపోవటం. వీళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఏం కోరుకోరు, కానీ వారికి ఆసరా అవసరం అయ్యేటువంటి సందర్భంలో పిల్లలు పెద్దల్ని వదిలేయటం. నహి సత్యాత్ పరోధర్మ నానృతాత్ ఘోరపాతకం. ధర్మాల్లో మనకు చెప్పినటువంటి ధర్మం నాస్తి దానాత్ పరో బంధువు, దానం చేయడానికంటే బంధువు లేదని. తత్వమస్యాది లక్షణం, తత్వమసి అనేటువంటి దానికి లక్షణం ఈ విధంగా చెప్తున్నారండి. చిన్నప్పుడల్లా మిమ్మల్ని వారి ప్రాణంలో పెట్టుకొని చూసుకున్నారు, పెద్దయిన తర్వాత ఓల్డ్ ఏజ్ హోముల్లో వదిలేసేసి వారి దుఃఖానికి కారణమైతే మీ పిల్లలు ఎలా ఉంటారు? అందుకే కుటుంబ వ్యవస్థ అనేటువంటిది భారతదేశానికి గుండె కంటే కూడా సూక్ష్మ ప్రాణంగా చెప్పబడుతున్నది. అది పునరుద్ధరణ కావాలి. సమైక్య కుటుంబ వ్యవస్థ లేకపోవటం వల్ల బాగా ఆలోచన చేయండి, కుటుంబ భద్రతలు లేవు.
ఈరోజు మన కూడా ఒక వార్త మనం విన్నాం. అందరూ పూర్వకాలంలో కుటుంబ కుటుంబ క్షేత్రానికి వెళ్ళేవారు, ప్రతి ఒక్కరికి ఒక నిఘా ఉండేది. ఈరోజు ఇద్దరు ఒక్కరు ఎవరి పాటికి వారు వెళుతున్నారు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఎంత వ్యవస్థ అయినా రాజకీయ వ్యవస్థ ఎంతవరకు సమర్థవంతంగా రక్షించగలుగుతుంది ఒక్క మాట చెప్పండి. కార్యం జరిగిపోయిన తర్వాత విచారణ చేయటం కాదు, కార్యానికి ముందుగానే రక్షణా వలయాలు మనకు కావాలి. దానికి రక్షక భటుల కంటే కూడా కుటుంబ వ్యవస్థ రక్షక భటుత్వ స్థానాన్ని పోషిస్తుంది. 10 మంది మగవాళ్ళు ఒక ఆడవారి దగ్గర తండ్రి, తాత, పిన్నమ, మామ, చిన్నాన్న, పెదనాన్న ఇంతమంది ఉంటే ఎవరండి ధైర్యంగా చేయి వేసేది చెప్పండి?
దగ్గరకు వచ్చేది నిజం
ఈరోజు ఆ వ్యవస్థ లేదు. ఏం మాట్లాడలేకపోతున్నాం. ఏమిటంటే మా కుటుంబ వ్యవస్థ నువ్వు మీరెవరు మాట్లాడటానికంటే ఇంకేం మాట్లాడలేదు. బలవంతంగా చేయించడానికి కోర్టులు, కేసులు, రాజకీయాలు ఉన్నాయి.
ఉన్నాయి.
పూర్వకాలంలో ఒక వ్యక్తి కుటుంబంలో సంధ్యావందనం చేయకపోతే pushpagiri మఠం వారికి శిక్షించేది. ఇంట్లో ఏదైనా అనాచార అపచారాలు జరిగితే వాళ్లకు సంబంధించినటువంటి సకల నిర్ణయాలు, అంటే ధర్మానికి సంబంధించిన నిర్ణయం తీసుకునేటువంటి అధికారం పీఠాలకు ఆ గ్రామ పండితులైనటువంటి వారికి ఉండేది. ఈరోజు అవన్నీ లేవు. కాబట్టి పండితులు ఏమవుతున్నారు, భుక్తి కోసము ఇబ్బంది పడుతున్నారు.
నిజం.
ఇబ్బంది పడేటప్పుడు ఎవరికైనా సరే లోకంలో సహజమైన సైకాలజీ, ఇబ్బంది పడేవాడిని ఇబ్బంది పెట్టడం సహజ లోక ధర్మం. గీతాశాస్త్రంలో సంగాత్ సంజాయతే కామః. లోకాన్ని చూస్తున్నాం, అందరూ బాగున్నారు, మనం ఎందుకు ఉండకూడదు కోరిక. కానీ నీకు వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది అనేటువంటి విజ్ఞానం మన వాళ్ళకు బాగా ఉంటే అది వస్తే వస్తుందయ్యా, కానీ మన ధర్మాన్ని మనం చేయాలన్న ఒక స్థితప్రజ్ఞత్వం మనకు కావాలి.
స్థితప్రజ్ఞత అన్నప్పుడు స్వామీజీ, ఇప్పుడు చాలా మంది ముఖ్యంగా ఇంతకుముందు యువత అని మాట్లాడుకున్నాం, అట్ సేమ్ టైం వాదిసేస్తే యూత్ కూడా ఉంది ఇక్కడ.
అవును, యూత్, అవునండి,
యూత్ అంతా కూడా అంటే స్పిరిచువాలిటీ, ధర్మము, దేశము, ఎట్ the same time భక్తి అనేటువంటి ప్రయాణం చేయాలనేటువంటి కొంతమేర మార్పు వస్తుంది, ప్రయత్నం చేస్తున్నారు,
అందరికీ ఉన్నది. అంటే దాదాపు ఇది వార్త వినగానే అందరికీ బుద్ధిలో చేయాలన్న కోరిక ఉన్నది, ప్రయత్నంలో.
కానీ ఈ ప్రయత్నం చేసే వాళ్ళలో కూడా చాలా సందేహాలు, ఒక కన్ఫ్యూజన్ అనేది, అంటే స్పిరిచువల్ జర్నీలో వాళ్ళ పాత్రలు వెళ్ళే పాత్రలో చాలా కన్ఫ్యూజన్స్ ఉంటున్నాయి స్వామీజీ.
అవును అవును.